హాయ్ అండి అందరికీ. మనందరికీ తెలుసు ఏపీ పోలీసులు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన్ని అరెస్ట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటి అంటే, గతంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తీవ్ర స్థాయిలో దూషించారు అని చెప్పేసి ఆయన మీద కొంతమంది పవన్ కళ్యాణ్ అభిమానులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆయన్ని అరెస్ట్ చేయడమే జరిగింది. అయితే ఈ సందర్భంగా కోర్టు ఆయనకి 14 రోజుల రిమాండ్ కూడా విధించడం జరిగింది. ఈ రిమాండ్లో భాగంగా పోలీసులు ఆయన నుంచి కొంత సమాచారాన్ని అయితే రాబడుతున్నారు. ఆ సమాచారం ఏంటంటే, మీరు ఇంటెన్షనల్గా కావాలనే చేసినారా, మీ వెనక ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి పోలీసులు ఆయన్ని కొన్ని ప్రశ్నలు వేస్తున్న సందర్భంగా ఆయన కొన్ని కీలకమైన విషయాలు వెల్లడించినట్లయితే మనకైతే సమాచారం అయితే వస్తుంది. ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కొడుకు భార్గవ్ రెడ్డి ఉన్నారు కదా, వాళ్ళిద్దరు చెప్తేనే పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా మాట్లాడాను, హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టాను, వాళ్ళిద్దరూ నేను మాట్లాడిన మాటల్ని సోషల్ మీడియాలో వైరల్ చేసేవాళ్ళు అని చెప్పేసి ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి పేర్లు చెప్పినట్లు పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో వెల్లడించడం జరిగింది. అయితే యాక్చువల్లీ మరి ఆయన మీద పోలీసులు బలవంతం పెట్టి ఆ ఇద్దరి పేర్లు అంటే సజ్జల పేరు వాళ్ళ కొడుకు భార్గవ్ పేరు చెప్పించారా, లేకపోతే ఆయనే చెప్పాడనేది మనకైతే తెలియాలి. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూలో పోసాని కృష్ణమురళి తనను ఎక్కడ పోలీసులు ఇబ్బంది పెడతారు అని చెప్పేసి వాళ్ళిద్దరి పేర్లు చెప్పినట్లయితే మనకైతే సమాచారం అయితే వస్తూ ఉంది. ముఖ్యంగా ఒక రకంగా వైసీపీ పార్టీ మొత్తం ఆయనకు అండగా నిలబడ్డది. పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేసినప్పుడు వైసీపీ పార్టీ మొత్తం కూడా ఆయనకి అండగా నిలబడ్డది. ఎందుకంటే ఆయన గతంలో జగన్మోహన్ రెడ్డి అంటే చాలా ఇష్టం కాబట్టి ఆయనకి లీగల్ సపోర్టు, అలాగే మోరల్ సపోర్టు, సోషల్ మీడియాలో we stand with Posani అని చెప్పేసి వైసీపీ పెద్ద ఎత్తున ఆయనకు సపోర్ట్గా క్యాంపెయిన్ చేసినా కానీ ఆయన మాత్రం వీళ్ళిద్దరి పేర్లు అంటే వైసీపీకి సంబంధించిన సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవ రెడ్డి పేర్లు చెప్పడం కాబట్టి ఆయన మీద కొంచెం వైసీపీ అభిమానులు ఫైర్ అవుతున్నారు. అయితే ఇక్కడ ఆయన చెప్పారా లేకపోతే ఆయనతో చెప్పించారా అనేది మనకి తెలియాల్సి ఉండే. ఏదేమైనా కానీ వైసీపీ పార్టీకి పోసాని ఒక నమ్మక ద్రోహం చేశారంటే అందరూ కూడా పోసాని వెనక నిలబడ్డా కానీ పోసాని వైసీపీ పార్టీకి నమ్మక ద్రోహం చేసిండు అని చెప్పేసి ఒక రకమైన అభిప్రాయం అయితే వ్యక్తమవుతూ ఉంది. చూడాలి మరి ఈ యొక్క కేసులో ఇంకా మరిన్ని ఎలాంటి అప్డేట్స్ వస్తాయో మనం చూడాలి. ముఖ్యంగా ఏంటంటే పోలీసులు తనని ఎక్కడ ఇబ్బంది పెడతారో అని చెప్పేసి ఆయన సేఫ్ జోన్లో వీళ్ళిద్దరి పేర్లు చెప్పినట్లయితే మనకి సమాచారం వస్తుంది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి thank you.